పార్టీలోకి వచ్చినాడు ఒక అడ్వకేట్గా ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
మరి దీనికి కూడా కేసు పెట్టారేమో చూడండి. ఎందుకంటే మొన్న మన జగనన్న గారు రప్ప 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 అంటే ఫిల్మ్ డైలాగ్ అండి, అది అన్న డైలాగ్ కాదు, ఫిల్మ్ డైలాగ్ అన్న రప్ప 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 అని చెప్తే అది మీడియాకే అగ్గి పెట్టేసింది అది. ఎందుకంటే నిజంగా అంటే దుర్మార్గం ఏమంటే వైసీపీ గురించి నేను చెప్తున్నాను, నిజంగా పాలిటీషియన్ ఎట్లా ఉండాలో ఉండలేకపోయినారన్న. మనం ప్రజల కోసం అంత ప్రజలు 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 అన్నారు. నిజమైన నాయకుడు జగనన్న, ఆయన పులివెందుల పులి ఏమనేది చూపించింటే రప్ప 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 అది చూపించుకోలేకపోయినారన్న. మనం ఆ రెడ్ బుక్ అంటున్నారు, ఏదో చెప్తున్నారు, భయపెడుతున్నారు. మనకు తెలుసు, నేను న్యాయవాది కాబట్టి మనకు తెలుసు, భయపెడితే కూడా మనం కానీ కేసులు పెట్టవచ్చు, వాళ్ళు ఒకటే కాదు మనం కూడా కేసులు పెట్టుకోవచ్చు. ఇంకో విషయం వస్తే ఆ red book red book red book అంటే ఒక చిన్న జోక్ చెప్తాను. ఒక నాయుడు ఇప్పుడు రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతున్నారు. ఆ రెడ్ బుక్ చూపించి మీ పేరు రెడ్ బుక్లో ఉంది, మీ పేరు రెడ్ బుక్లో ఉంది, ఎక్కించుకుంటున్నారు అంటారు. పక్కన నుండి ఒకటి చెప్తున్నారంట, సార్ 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 అంటే ఏమయ్యా అంటే ఆ రెడ్ బుక్లో లాస్ట్ పేజ్ చూడండి సార్ ఎక్కడ వచ్చి కొడతా అంటే తీసి చూస్తే మేడ్ ఇన్ పులివెందుల. అన్నా జగన్ అన్న చిన్నప్పుడే స్కూల్కి పోయేటప్పుడు అట్లాంటి రెడ్ బుక్లో ఎన్నో చూసినాడు. మనం స్కూల్లో వాడిన రెడ్ బుక్లు, మన జగన్ అన్న వాడిన రెడ్ బుక్లంతా పులివెందులలో తయారవుతాయని మర్చిపోకూడదు. Wait for Jagan 2.0. ముగ్గురు అన్న ఇంత జనం కూడగట్టినారు. మీకే నేను ముందుగానే చెప్తున్నాను, ఎలక్షన్ కంటే ముందు అన్న మనం ఏమైనా రిజల్ట్ ఏం వచ్చినా ప్రజలు మీకు మనసులో పెట్టుకున్నారన్న. ఇప్పుడు అద్దంలో చూడన్నా, మీకోసం వచ్చిన వాళ్ళన్నా, జగన్ కోసం వచ్చిన వాళ్ళన్నా, మీకోసం వచ్చినారు. మూడు మూడు పార్టీలు కలిపి వాళ్ళు పిలిస్తే ఇంత మంది రారన్న. ఎందుకు వచ్చినారంటే మన అన్న సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎందుకంటే ఈ పార్టీ ఉండని ఉండకపోయినా అభిమానం అంటే చచ్చిపోయే వరకు పోదు. ఇంకా వచ్చేసి మన యువ నాయకుడు మనోజ్ రెడ్డి గారితో కూడా మనం చాలాసార్లు తిరిగినాము, క్యాన్వాసింగ్ చేసినాం మనం. ఆయనకి ఎంత పేషెన్స్, ఎంత ఓపిక ఉంటే, వేరే వాళ్ళు ఉంటే స్పాట్లోనే ఆడ కోపం వచ్చేస్తుంది. నిజమంటే నాయకుడు అంటే ఆయనే. ఆయన ఊర్లోనే లేడు కాబట్టి ఊర్లో లేకుంటే కూడా మీరు గిల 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 కొట్టుకుంటారు. నిజంగా అంటే ఆయన ఊర్లో వచ్చిన రోజు అన్న చెప్పినట్లు ఒక పెద్ద మీటింగ్ పెడదాం. మీకు ఏమైనా అడగాలంటే రండి, వచ్చి మాట్లాడండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఆయన ఓపిక ఏమి, ఆయన పేషెన్స్ ఏమి, ఆయనకి ఇచ్చే గౌరవం ఏమనేది. పక్కన ఉంటే తెలుస్తుంది. కానీ ఎవరన్నా చెప్పి వింటే అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, కబ్జా చేస్తున్నారంటే ఒక్కటి మీరు చూపలేకపోయినారు. సంవత్సరం అయింది, మీ ప్రభుత్వం ఉంది, మీరు ఏమైనా చూపించగలిగినారా అంటే లేదు. మీరు నడిసే రోడ్ వైసీపీ కాలంలో వేసింది, మీ ఇంట్లో వచ్చింది కుళాయిలు వైసీపీ కాలంలో వచ్చింది, మీరు తిరిగే మీ వెహికల్ ఇప్పుడు వేసుకుని తిరుగుతున్నారు కదా, వైసీపీ పీరియడ్లో అన్నా సాయి ప్రసాద్ రెడ్డి అన్న వేపించినారు. ఎవరు ఎవరింటి నుంచి తెచ్చి వేస్తున్నారని రేపు పొద్దున కామెంట్స్ మీరు పెట్టొచ్చు. ఎవరు కూడా ఎవరింటి నుండి తెచ్చి వేయరు. మొన్న కూడా చూసినాం, బసాపూర్ ట్యాంక్ విషయంలో మాట్లాడినారు. ఆ ట్యాంక్ విషయంలో మీరు మాట్లాడే హక్కునే లేదు. ఎందుకంటే ఫస్ట్ మీ ప్రభుత్వం బీజేపీలో చూడండి, కొత్త కొత్త ఎయిర్పోర్ట్లు, కొత్త కొత్త బ్రిడ్జ్లు, వంతెనలు ఎక్కడ పడితే ఆడ కూలిపోతున్నాయి. మళ్ళీ దానికి ఏం కాస్తున్నారు అనేది వాళ్ళే చెప్పాలా. కొత్త కొత్త వంతెనలు, కొత్త కొత్త రోడ్లు ఏడంటే ఆడ మాయమైతుంటే దానికి ఎవడు ఏం కాస్తున్నాడో ఏం తెలీదు. ఇంకా చెప్పాలంటే ప్రత్యేకంగా నేను ఎస్సీ ఎస్టీ సోదరులకు చెప్తున్నాను, నా మిత్రులు, నా బ్రదర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చెప్తున్నాను ఏమంటే, అన్నా మీకు డైరెక్ట్గా రిజర్వేషన్ అంతం చేయట్లేదన్న. ఎందుకంటే రిజర్వేషన్లు అంతం చేస్తే ధర్నాలు అవుతాయి, పార్టీలకి తిరగబడతారు ప్రజలని చెప్పేసి అంతా మీ గవర్నమెంట్ ఏవేవి అయితే ఉన్నాయి ఆఫీసర్స్లు, గవర్నమెంట్ ఏవైతే రైల్వేస్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, అవి అన్నీ ప్రైవేట్ చేస్తున్నారు. రిజర్వేషన్ ఉంటుంది కానీ ఉద్యోగం ఉండదు. అది తెలుసుకోవాలా మీరు. ఇంకోటి ప్రత్యేకంగా మైనార్టీస్ విషయంలో ఇక్కడ చాలా మంది మైనార్టీస్ కూడా ఈరోజు వచ్చినారన్న, మీ మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అభిమానంతో వచ్చినారు అన్న, మన అభిమానంతో. వక్ఫ్ బోర్డ్ బిల్ని వ్యతిరేకించింది ఒకటే ఒకటి వ్యక్తి, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
అన్న చెప్పినట్లు మైనార్టీస్కి రిజర్వేషన్ తెచ్చింది కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అన్న మనం కోరుకునేది ఒకటే అన్న, మీరు జగన్ అన్నని కలిసినప్పుడు మన ఆవేదన ఏమంటే అన్న ఇంత సాఫ్గా ఉంటే కుదరదన్న. అప్పుడు మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు ఎవరైనా తెలంగాణ మాట ఎత్తినాడా? ఎవరైనా ఎక్కడైనా తెలంగాణ విషయం విన్నారా? సింహం లేనిది చూసి అంత ఆంధ్రాని చీల్చి చండాడిన వాళ్ళు అప్పుడు ఎక్కడున్నారు? అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అందుకే ఇంకొకసారి మేము 2.0 అంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డిని చూడాలనుకుంటాం మనం మన జగన్నాథంలో. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గవర్నమెంట్ ఉండని ఉండకపోయినా ప్రజలు ఎమ్మెల్యే అని మీరే భావిస్తున్నారు. ఎందుకంటే గెలిచిన వాళ్ళ ముఖం మీద గెలిచిన కళ లేదన్న. ఏమన్నా మాట్లాడితే అక్కడ చూడండి, ఇక్కడ చూడండి, అక్కడ చూడండి అని చూపిస్తున్నారు. పెళ్ళైనప్పుడు చూపిస్తారు కదా నక్షత్రం, ఆడ చూడండి అని ఆ చుక్కలు చూపిస్తున్నారు. కానీ ప్రజలకి అన్న చెప్పినట్లు విని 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 బేజారు వచ్చింది. ఏమన్నా చేసింది నెక్స్ట్ టైం మీరు చూపియండి, ఇది మనం చేసినాము, ఇది ఫండ్ మనం తెచ్చినాము అని చెప్పేసి అది చూపించిన తర్వాతనే మనం కూడా 25 ఏళ్ళు ఉంటామని చెప్తున్నారు. ఉండేవాళ్ళు ఎవరు చెప్పుకోరు, ఉండేవాళ్ళు ఎవరు చెప్పుకోరు. ఇంట్లో పిల్లల్ని అడుగుతారు, ఏం రా ఎగ్జామ్ పాస్ అవుతావా అని అడుగుతారన్న. తండ్రి సాక్షి అమ్మ తోడన పాస్ అయితే అంటే ఎక్కడో ఒకటి ప్రశ్న వచ్చింది, నెక్స్ట్ టైం కూడా ఈడే ఉంటారా, మళ్ళీ వేరే కాన్స్టిట్యున్సీకి పోతారా? లేదు లేదు, 25 ఏళ్ళు ఈడే ఉంటాం. 25 ఏళ్ళు ఎవరు ఉంటారో లేదో తెలియదు. ఎందుకంటే బీజేపీ పోయి ఎన్డీఏ వచ్చింది, బీజేపీ పోయి ఎన్డీఏ వచ్చింది, బీజేపీ పోయింది, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం. తర్వాత అసలు సెంటర్లో ఉంటారో లేదో కూడా తెలియదు. ఇక్కడ చాలా దూరం ఈడ. నేను కోరుకునేది ఒకటే, ఈసారి మనం మళ్ళీ కౌన్సిల్ ఎలక్షన్స్ వస్తాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తాయి అన్న, భారీ మెజారిటీతో మళ్ళీ రప్ప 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 రప్ప. ప్రత్యేకంగా మన ఇక్కడ కూర్చున్న పెద్దోళ్ళకి నేను thanks చెప్తూ ఇంకా.
చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నాను.
అన్న, ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే మీరు కూర్చున్న వాళ్ళు అడుగుతున్నారు. అన్న, సైడ్ ఎల్ఈడి ఏర్పాటు చేసినారు, అక్కడ కూడా చైర్లు ఉన్నాయి, కూర్చోవచ్చు. అన్న, ఎల్ఈడి స్క్రీన్ కూడా అక్కడ. అందరూ కూర్చోండి అన్న, అందరూ కూర్చోండి. దానా అన్న, రాజేష్ అన్న, కూర్చోండి అన్న. ఒక చోటు కూర్చుంటే కదా వాళ్ళు కూడా. కూర్చో కూర్చో. నిరంజని కూర్చో, కూర్చోండి అన్న. పెద్దన్న అన్న, రెడ్ రెడ్ వాళ్ళు అందరూ కూర్చోండి అన్న, సైడ్ కూర్చోండి. రానా, ఇక్కడ రానా అందరూ. అన్న కూర్చో.
ఇక్కడ చూస్తా ఉన్నారు. నమస్కారం, అందరికి నమస్కారం.
శిథిలంగా ఉన్నూరు మాడి మరి ఇందిరావతి గుడి గుడి గట్ట గుట్ట కొండ పేదోని బతుకు వెలిగిపోతుంది కదా.
ఒకటి మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా ఏ మీరే గలాట తగ్గేలా అనే కార్యక్రమం ద్వారా ఈరోజు రాష్ట్రం అంతా కూడా విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసి నియోజకవర్గాల ప్రకారంగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈ కార్యక్రమానికి గ్రామాల నుంచి మున్సిపాలిటీ మన బాలాజీ పైకి రా.